కూటమి అధికారం చేపట్టినప్పటి నుంచి వల్లభనేని వంశీ గారి మీద కేసుల మీద కేసులు. ఒక కేసులో బెయిల్ వచ్చేలోపు ఇంకో రెండు మూడు కేసులు, ఆ కేసులో బెయిల్ వచ్చేలోపు మళ్ళీ కేసులు, రిమాండ్, జైలు, అసలు బీభత్సం. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కేసులో పాలై జైలు జీవితం అనుభవిస్తున్నటువంటి ఆయనకు తాజాగా ఏపీ హైకోర్టు ఒక భారీ ఊరట ఊరటను కూడా ఇచ్చింది. అయితే దీని మీద చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు ప్రశాంతంగా లేరు. ఆయన్ని మళ్ళీ ఎలాగైనా సరే ఇరికించాలి అని చెప్పేసి గుర్రుగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం నిన్న ఒక కీలక నిర్ణయం కూడా తీసుకుంది. ఏంటంటే, ఏదైతే ఏపీ హైకోర్టు ఇచ్చేటువంటి బెయిల్ మీద సుప్రీంకోర్టుని ఆశ్రయించాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. ఏదైతే కృష్ణా జిల్లాలో అక్రమ మైనింగ్కు పాల్పడినటువంటి కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ వల్లభనేని వంశీ గారు గతంలో ఏపీ హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఈ పిటిషన్ మీద విచారణ జరిపినటువంటి హైకోర్టు వంశీ గారికి ఊరట ఇవ్వడం జరిగింది, అంటే బెయిల్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే మిగతా కేసుల్లో విచారణ ఎదుర్కొంటూ జైల్లో ఉన్నటువంటి వంశీ గారు జైలు నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు. తర్వాత అనారోగ్య కారణాలతో ఆసుపత్రిలో చికిత్స పొందేందుకు మాత్రం హైకోర్టు అనుమతి ఇచ్చింది. దీంతోనే వంశీ గారికి చికిత్స కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం హైకోర్టు గతంలో వంశీ గారికి ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ ఏదైతే బెయిల్ ఇచ్చిందో ఆ బెయిల్ మీద సుప్రీంకోర్టును ఆశ్రయించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి పబ్లిక్ ప్రాసిక్యూటర్కి అనుమతి మంజూరు చేస్తూ హోంశాఖ కార్యదర్శి కుమార్ విశ్వజిత్ జీవో కూడా జారీ చేశారు. దీంతోనే ప్రభుత్వం త్వరలో సుప్రీంకోర్టులో ఈ మేరకు అప్పీల్ పిటిషన్ దాఖలు చేసేందుకు సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ టైంలో వంశీ గారి విషయంలో సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం చాలా కీలకంగా మారింది. అసలే అనారోగ్యంగా బాధపడుతున్నటువంటి వంశీ గారికి ఈ వ్యవహారం మరో తలనొప్పిగా మారబోతుందా అంటే మేబీ అనేసి చెప్పుకోవాలి. అసలు కూటమి ప్రభుత్వం వంశీ గారిని ఎంత హింసించాలో ఎక్కువే చేస్తుంది. కానీ ఇవన్నీ కూడా వంశీ గారు మర్చిపోతారా అంటే అది కూడా క్వశ్చన్ మార్కే. ఇవన్నీ కూడా ఎల్లకాలం అయితే ఉండవు కదా. మహా అంటే ఇంకెన్ని రోజులు పెడతారు జైల్లో, ఇంకెన్ని కేసులు పెడతారు, తర్వాత అయినా సరే బయట వస్తారు కదా, తర్వాత మళ్ళీ ఆయన యాక్టివ్ అవుతారు కదా.